దేశవ్యాప్తంగా దుమారం రేపిన తిరుపతి లడ్డూ కల్తీ కేసులో సత్యాన్వేషణ మొదలైంది. రెగ్యులర్గా జరిగే దర్యాప్తులకు భిన్నంగా కేంద్రం, రాష్ట్రం కలిపి లడ్డూ కల్తీపై దర్యాప్తు చేయబోతున్నాయి. ఇలాంటి దర్యాప్తు జరగడం అరుదనే చెప్పుకోవాలి. ఇక విచారణ సందర్భంగా కోర్టులో వాడి వేడిగా వాదనలు జరిగాయి.
శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీ కల్తీ కేసుపై సుప్రీంకోర్టులో మరోసారి కీలక విచారణ జరిగింది. పిటిషన్లు విచారించిన justice B R Gavai, justice K V విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం కీలక ఆదేశాలిచ్చింది. ఐదుగురు సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని ఆదేశించింది. సిబిఐ నుంచి ఇద్దరు, ఏపీ ప్రభుత్వం తరఫున ఇద్దరు పోలీస్ అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ అంటే Food Safety and Standard Authority of India నుంచి ఒక అధికారిని సిట్లో ఉంచారు. ఈ స్వతంత్ర సిట్ దర్యాప్తును సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షిస్తారని కోర్టు తెలిపింది. కోట్లాది భక్తుల విశ్వాసాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్టు సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కోర్టు ఆదేశాల ప్రకారం రెగ్యులర్ గా జరిగే దర్యాప్తులకు భిన్నంగా ఈసారి కేంద్రం, రాష్ట్రం కలిపి లడ్డూ కల్తీపై దర్యాప్తు చేయబోతున్నాయి. కొన్ని అరుదైన కేసుల్లోనే కోర్టు ఇలాంటి విచారణకు ఆదేశిస్తోంది. ఈ అంశంపై కోర్టులో విచారణ వాడివేడిగా సాగింది. కేంద్రం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తమ అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు ముందుంచారు. ఎలాంటి విచారణ అయినా తమకు అభ్యంతరం లేదని కేంద్రం తరఫు లాయర్ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి లోతైన దర్యాప్తు జరగాలని కేంద్రం తరఫు లాయర్ అభిప్రాయపడ్డారు. అదే సమయంలో సిట్ విచారణపై తమకు ఎలాంటి అభ్యంతరం లేదని కేంద్రం తరపు లాయర్లు కోర్టుకు విన్నవించారు. అయితే స్వతంత్ర దర్యాప్తు కావాలని పిటిషనర్లు కోరుకుంటున్నారు కాబట్టి ప్రత్యేక అధికారి పర్యవేక్షణ ఉంటే బాగుంటుందని కేంద్రం తరఫు లాయర్లు అభిప్రాయపడ్డారు. అయితే లడ్డూ వ్యవహారం పొలిటికల్ టర్న్ తీసుకుందని పిటిషనర్ తరపు లాయర్లు వాదించారు. పందికొవ్వు వాడారంటూ నేతలు మాట్లాడుతున్నారు, అలా ఎలా అంటారంటూ వాదించారు. వెజిటబుల్ ఫ్యాట్ వాడినట్టు టీటీడీ ఈవో ప్రకటించారంటూ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలకు చెందిన అంశం కాబట్టి స్వతంత్ర దర్యాప్తు చేత విచారణ చేయిస్తే బాగుంటుందని సొలిసిటర్ జనరల్ సూచించారు. దీనికి సుప్రీంకోర్టు ఏకీభవించింది. ఈ విషయాన్ని పొలిటికల్ డ్రామాలా మార్చదలుచుకోలేదని, స్వతంత్ర దర్యాప్తే దీనికి పరిష్కారమని జస్టిస్ గవాయి స్పష్టం చేశారు. అటు ప్రభుత్వ తరఫు లాయర్ రోహిత్గి ఆర్డర్ను పాస్ చేయాలని కోరడంతో సుప్రీం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఐదుగురు సభ్యులతో ఉండే ఈ సిట్ను సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షిస్తారు. సిట్ దర్యాప్తు రిపోర్టులను కేంద్రానికి సమర్పిస్తారు. అయితే ఎప్పటిలోపు నివేదిక సమర్పించాలి అనే దానిపై కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు.